నేనేం చేసినా కూడా మనకు అవుద్ది అనేది మాత్రం మనకు వద్దు. ఊర్లో గ్రామస్తులందరినీ కూడా కలుపుకోండి, కలిసి అందరం కూడా చేసినప్పుడే గుడి అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ కూడా గ్రూపులు పెట్టుకొని లేకపోతే ఈగోలకు వెళ్ళిపోయి ఒకరు ఒకరు భేదాభిప్రాయాలు వచ్చినాయి అన్నప్పుడు గుడి అభివృద్ధి చెందదు. దీనికి మనకు వచ్చే చెన్నకేశవ ఆంజనేయ స్వామికి మూడు వందల యాభై ఎకరాలు ఉంది. అదేవిధంగా మనకి భీమేశ్వర స్వామి దగ్గర వచ్చేసి ముప్పై ఎకరాలు ఉంది, ముప్పై ఒక ఎకరా ఉంది. ఇప్పుడే మన ఈఓ గారు చెప్పారు, ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. దీన్ని కూడా కొంచెం డెవలప్ చేసుకోండి. దీనికి ఇంకా ఎక్స్ట్రా ఫండ్స్ ఇప్పుడు మన వాళ్ళు చెప్తున్నట్టు గోపురం దానికంటే ఇది దగ్గర చిన్నదైందని చెప్పేసి ఏదో చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఎట్లా చేయాలో ఈఓ గారు వీళ్ళు కూర్చొని కానీ మనకు ఏదన్నా ఫండ్స్ మనకు కావాల్సి వస్తే దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చేదానికి కూడా నేను ప్రయత్నం చేసి ఫండ్స్ తీసుకొస్తాం. తీసుకొచ్చి దాన్ని కూడా డెవలప్ చేసుకుందాం. మనం చేయాల్సింది ఇంకా డెవలప్ ఎట్లా చేయాలి, దీనికి ఇన్కమ్ సోర్సు ఎలా పెంచుకోవాలి. ఈరోజు నలుగురు ఐదుగురు అర్చకులు ఉన్నారు, మంచి అర్చకులు ఉన్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నాం. వాళ్ళు మంచి పొద్దు నుంచి వాళ్ళు ప్రార్థనలు చేస్తా ఊరు బాగుండాలి, మన నియోజకవర్గం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని రోజు వాళ్ళు పూజలు చేస్తూ ఉన్నారు. అలానే పూజలు చేసే దాంతోపాటు మనం మనం కరెక్ట్గా ఉండే పరిస్థితిలో మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఒక మంచి కంపెనీ అందరిని కూడా కలిసి అందరం కూడా మంచి కమిటీని ఈరోజు చేసుకున్నారు. మీరు అందరూ చక్కగా ఈ గుడిని డెవలప్ చేస్తారని, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. దీనికి గుడికి ఏదైనా కావాల్సి వస్తే నా వంతు నాకు తెలియపరిస్తే నా వంతు నేను కృషి చేస్తాం ఈరోజు. కాబట్టి మరోసారి ఎవరైతే మెంబర్స్ కూడా ఈరోజు అయిన వాళ్ళకి, చైర్మన్లకి, మన ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, మా మేయర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు మరోసారి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.